సత్వోపాయం పనిచేస్తుందా? శాంతం పనిచేస్తుందా? అలాంటి వారికి దండోపాయం మాత్రమే మార్గం. అయినా మనం ఒక చోటికి వచ్చాం కదా, ఇది మనది కాదు, మన ప్రాంతం కాదు, మన మనుషులు కాదు, ఎందుకు వచ్చిన మాట ప్రశాంతంగా ఏదో మంచి మాటతో దాటుకొని పోదాం అనుకున్న హనుమంతుడు మెల్లగా మెల్లగా ప్రార్థిస్తే, ఆమె రాక్షసి కాబట్టి అతని ప్రార్థనను విని తత కృత్వా మహానాదం సావై లంకా భయంకరం. అప్పుడు లంకానగరం ఒక్కసారి మహాగర్జన చేసింది, పెద్దగా అరిచిందనమాట, భయంకరంగా మహానాదాన్ని చేసి తలేన వానరశ్రేష్టం తాళయామాస వేగి ఒక్కసారి అరచేతితోటి అరచేయి చాచి హనుమంతుణ్ణి గట్టిగా కొట్టినది. తల ప్రహారం అంటాం మనం, కరాటే కర్రాటేదో అంటారే, అలా చెయ్యి చాచి కొడతాం. ఇలా లంక చెయ్యి చాచి కొట్టింది హనుమంతుణ్ణి. తలేన వానరశ్రేష్టం అంటే 5 ఏళ్లు బాగా విచ్చుకున్నట్టుగా చేతిని బాగా చాచి అరచెయ్యిని బాగా విచ్చుకొని హనుమంతుణ్ణి తలంతు అరచేతితో కొట్టినది. అది వేగిత, చాలా వేగంగా కొట్టినది, బలంతో కొట్టినది. తతస్స హరిశార్దూల లంకయా తాళితోపృశం. ఇలా హనుమంతుడు లంక చేత కొట్టబడి బాగా కొట్టబడ్డాడు. ననాద సుమహానాదం, అతను కూడా ఒక్కసారి సింహనాదాన్ని చేశాడంటే ఇలాంటి వాళ్ళ దగ్గర సామోపాయం పనిచెయ్యదు, శాంతం పనిచెయ్యదు, సత్వం పనిచెయ్యదు అనుకొని అతను కూడా మహానాదం సింహనాదం చేశాడు. ఎందుకంటే ఆయన వీర్యవాన్, పరాక్రమం కలవాడు, స్వామి బలము కలవాడు. ఎందుకండి అంటారా అంటే మారుతాత్మజ అండి. ఎవరనుకున్నారాయనను? సాక్షాత్తు మారుతుని యొక్క పుత్రుడే కదా. బలం మనం దేంతో కొలుస్తాం? వాయుబలం, మనోబలం. బలం అంటే మనస్సుకు బలం, బలం అంటే వాయువుకు బలం. వాయువుకు లొంగనిది ఏది ఉండదు కదా. ఒక్కసారి ఒక్క నిమిషం భయంకరంగా వాయువు వస్తే ఏ పవనాలు ఆగుతాయి, ఏ సముద్రాలు ఆగుతాయి, ఏ పర్వతాలు ఆగుతాయి, ఏ తోటలు, ఏ చెట్లు, ఏ గుట్టలు, ఏ పేటలు ఏవాగుతాయండి? అది కదా వాయుబలం. అలాంటి బలవంతులలో చేసినటువంటి వాయుదేవు కుమారుడంటే మరి తండ్రి బలం కొంతైనా తనయనికి వస్తుంది కదా. అందులో అప్పుడు మనం చెప్పుకున్నాం, హనుమంతునికి వరమిచ్చాడు వాయువు, నా అంతటి వాడవుతాడు, నా అంత బలవంతుడు అవుతాడని. ఆ విషయాన్ని జ్ఞాపకం చేద్దామని మారుతాత్మజ అంటున్నాడు. అంటే ఇక్కడ అంతటా వ్యాపించి ఉండేవాడు పరమాత్మ, అతని ఆత్మ నుంచి పుట్టినవాడు, అంటే సంకల్పం నుంచి పుట్టినవాడు, పరమాత్మ సంకల్పంతో వచ్చినటువంటి ఆచార్యుడు ఒక్కసారి మహానాదం అంటే ప్రణవాన్ని, ఓంకారాన్ని గట్టిగా స్మరించి, అంటే ఉచ్చరించి అనుసంధానం చేసి, సరే ఇలాంటి వారికి మాటలు పనిచేయవు, పనే కావాలి అనుకుని తత సంవర్తయామాస వామహస్తస్య చోంగుళీ, హనుమంతుడు కూడా తన ఎడమ చేతి వేళ్లను ముడిచాడట. లంకనేమో వేళ్లను చాపి విచ్చుకొని, 5 వేళ్లు విచ్చుకొని అరచేతితో కొట్టినది హనుమంతుడు ఎడమ చేతి వేళ్లను ముడిచి చెప్తున్నాడు. సంవర్తయామాస వామహస్తస్య సోంగుళీ ముష్టిన అభిజటాన, పిడికిలి బిగించి ఆమెను కొట్టాడు. అది కూడా క్రోధమూర్ఛిత, కొంచెం కోపం వచ్చింది హనుమంతుడికి. నేను మర్యాదగా ప్రార్థనతో అడుగుతుంటే నన్ను కొడుతుందా, ఇంత గర్వమా దీనికి, ఇంత దుష్ట ప్రవృత్తి అని హనుమంతుడు కూడా కోపించి ముష్టితో వేళ్లను ముడుచుకొని ముష్టితో హనుమంతుడు కొట్టాడు. కొడుతూ కూడా అయినా స్త్రీ కదా, మరి బాగా కొడితే ఎక్కడ చస్తుందో ఏమో, నాకెక్కడ స్త్రీ హత్య పాతకం వస్తుందో ఏమో అని స్త్రీ చేతి మన్యమానేనా ఆమె స్త్రీ కదా అని భావించి నాతి క్రోధ స్వయం కృత, ఎక్కువ కోపాన్ని చూపలేదు. అంటే కొద్దిగా కోపించి ఆ ఎడమ చేతిని వేళ్లను ముడుచుకొని ముష్టిగా చాలా చిన్నగా కొట్టాడు. బలంగా కొట్టలేదు, పూర్తి కోపంగా కొట్టలేదు, ఆమెను చంపాలనుకొని కొట్టలేదు. స్త్రీ కదా, ఏదో రాక్షస స్త్రీ కాస్త ఆ గుణం చూపింది, భయపెడితే చాలు కదా, మనకి రాకుండా ఉంటే చాలు కదా అన్న భావంతో ఎక్కువ కోపం లేకుండా వేళ్ళు ముడిచి ముష్టితో చిన్నగా కొట్టాడు. కానీ సాధు తేర ప్రహారేణ విహ్వలాంగి నిశాచరి, ఆమె మాత్రం ఆ చిన్న దెబ్బతోటి ఆమె విహ్వలాంగి, శరీరం అంతా వణికిపోయింది, కంపం పుట్టింది ఆమెకు. నిశాచరి అటువంటి తిరిగేదే అయినా అలా విహ్వలాంగి పపాత ఎంబడే క్రింద పడింది. వికృతానన దర్శన, మళ్ళీ చెప్తున్నాడు వికృతానన దర్శన. అసలే ఆమె ముఖం వికారంగా ఉంటుంది, కన్నులు మరి కాస్త వికారంగా ఉంటాయి. వికారంగా ఉన్న కన్నులు, వికారంగా ఉన్న ముఖము కలిగినటువంటి ఆ శూర్పణఖ హనుమంతుడిని దెబ్బతిని మరి కాస్త వికారాన్ని పొందింది. అంటే దెబ్బ బాగా తగిలేసరికి గుడ్లు బయటకు వస్తాయి, కనుగుడ్లు బయటకు వస్తాయి కదా, తెల్ల ముఖం వేస్తుంది కదా, ముఖంలో భయం కనపడుతుంది కదా, కనులు బాగా విచ్చుకొని గుడ్లు బయటకు వస్తాయి. అసలే వికారంగా ఉన్న ముఖము, వికారంగా ఉన్న నేత్రాలు హనుమంతుని చిన్న దెబ్బ తిని మరి కాస్త వికారాన్ని పొందింది. మనం మొదలు చెప్పుకున్న శబ్దానికి అర్థం వికృత ఆనన దర్శనాన్ని, వికారముగా ఉండేటువంటి ఆనందాన్ని చూపేది అని, వికారం పొందేటువంటి వాటినే చూపేది అని, వికారము పొందేటువంటి స్వరూపం గల వాటి యందు జ్ఞానాన్ని కలిగించేది అని, నశ్వరములు క్షుద్రములు క్షణికమైన వాటిని చూడటానికి ఉత్సహిస్తుంది కానీ నిత్యము సత్యము సహితమైన చూడడానికి నిశ్చయించదని చూడాలని చెప్పుకున్నాం. ఏమైతేనేమి హనుమంతుని ముష్టిఘాతంతో కనులు బయటకు వచ్చి ముఖం రంగులు మారి ఆమె కింద ప్రతాభూమవు, ఆమె క్రింద పడింది, లంక కింద పడింది. తదస్తు హనుమాను వీర, ఇలా కింద పడ్డటువంటి ఆ లంకను చూచి హనుమంతుడు కృపాంచకార తేజస్, అయ్యో అనుకున్నాడు. పాపం దయ కలిగింది, స్త్రీ కదా, అయ్యో పడిపోయిందే, చచ్చిపోతుందో ఏమో, అక్కడికి నేను చిన్నగానే కొట్టానే, బలంగా కొట్టలేదే, స్త్రీ అనే బలం ఎక్కువ చూపలేదే, ఈ మాత్రం దెబ్బ తట్టుకోలేదా, ఇంత సుకుమారురాలా, ఎంత బలం ఉందో అనుకున్నాను, నేను కొద్ది ప్రయత్నంతో కొట్టాను, అయ్యో అయినా కింద పడిందే అని మహానుభావుడు మన్యమాన స్త్రీయంచతాం, ఆమె స్త్రీ కాబట్టి స్త్రీ భావించి హనుమంతుడు కృపాంచకార దయ చూపాడు, అయ్యో పాపం అన్నాడు. ఇక్కడ చమత్కారం ఏమిటంటే లంక అరచేతితో కొట్టింది హనుమంతుణ్ణి, హనుమంతుడు అరచేతి వేళ్లను ముడిచి కొట్టాడు.
జాగ్రత్తగా వినాలి. వాల్మీకి ఎంత సూక్ష్మంగా, ఎంత నిశితంగా, ఎంత లోతుగా మనకు తత్వాన్ని చెప్పాలని తపన గురువు గారికి ఉందో, వీళ్లకు జ్ఞానాన్ని బోధించాలి, వీళ్లను జ్ఞానవంతులను చేయాలి, వీళ్లకు రహస్యాలు చెప్పాలి, తత్వాన్ని దర్శింపచేయాలి, వీరిని దారికి తేవాలి అని ఎంతగా పరితపించాడో వాల్మీకి ఆచార్యుడు. ఎంత దయగలవాడు మహానుభావుడు చూడండి. కథను చెబుతూ ఏదో లంక హనుమంతుణ్ణి కొట్టింది, హనుమంతుడు లంకను కొట్టారని చెప్పొచ్చు కదా, ముట్టితో కొట్టవచ్చు కదా. లంక తలేన అరచేత్తో కొట్టింది, హనుమంతుడు వేళ్లు ముడిచి కొట్టాడు. ఇద్దరు కూడా వామహస్త ఎడమ చేతిని ఉపయోగించారు. లంక దగ్గర ఎడమ చేయి అని చెప్పలేదు, కానీ స్త్రీ కాబట్టి ఎడమ చేతి వాటమే ఉంటుంది. ఆమె కూడా వామహస్తాన్ని ఎడమ చేయి అరచేతులను వేళ్లను బాగా చాపి లంక కొట్టింది. ఆ వేళ్లను ముడిచి ఈర కొట్టాడు. ఇలా వేళ్లను చాపి వేళ్లను ముడిచి అని వర్ణించటంలోని రహస్యం ఏమిటి అంటే, మనకు ధర్మశాస్త్రం కుడి చెయ్యి జ్ఞానమని, ఎడమ చెయ్యి కర్మ అని ఆచార్య సంప్రదాయం, ఆచార సంప్రదాయం అయినప్పుడు కుడి చేయి జ్ఞానమైతే కుడి చేతికి ఉండేటువంటి 5 ఏళ్లు 5 జ్ఞానేంద్రియాలు, ఎడమ చేతికి ఉన్నటువంటి 5 ఏళ్లు 5 కర్మేంద్రియాలు. ఇక్కడ ఇద్దరు ఎడమ చేతినే వాడారు అంటే కర్మలనే వాడారు అన్నమాట. లంక అరచేతితో కొట్టినది, వేళ్లను చాచి మరీ కొట్టినది, అంటే కర్మేంద్రియాలను విస్తరింపచేసి లంక హనుమంతుణ్ణి కొట్టినది. కర్మేంద్రియాలు విస్తరిస్తే జరిగేది కర్మలు కదా. అనేకమైనటువంటి కర్మ విధానంతో శరీరం, మనస్సు, బుద్ధి, చిత్తము గురువుగారి దగ్గరకు రాకుండా ఉంచాలి అంటే ఏం చేస్తుంది? నైమిత్తిక కామ్య కర్మలు చేస్తుంది. జ్యోతిష్ఠోమేన స్వర్గకామో యజేత పశుకామ విభూతికామ పశుమాల భేద, ఇలా రకరకాల యజ్ఞాలున్నాయి, దానాలున్నాయి, ధర్మాలున్నాయి. అందమైన భార్య కావాలంటే ఊర్వశిని ఆరాధించండి, అందమైన భర్త కావాలంటే నలకూబరుణ్ణి ఆరాధించండి, ధనం బాగా కావాలంటే అగ్నిహోత్రుని ఆరాధించండి, అధికారం కావాలంటే ప్రజాపతిని ఆరాధించండి.
ఇలా ఇంద్రం ఇంద్రియ కామస్తు, ఇంద్రియాలు బలంగా ఉండాలంటే ఇంద్రుడిని ఆరాధించాలి చెప్తారు. ఇవన్నీ కామ్యకర్మలు. ఈ కామ్యకర్మ నిరంతరం ఆచరిస్తూ, కామనలు పెంచుతూ, కోరికలు పెంచుతూ, కోరికల గురించి ఆలోచిస్తూ, కోరికలను పొందుతూ, వాటిని అనుభవిస్తూ ఉంటే ఇంకా గురువు గారి దగ్గరికి ఎలా వస్తారు? ఆయన మాట వింటాడా ఈ శిష్యుడు? అసలు ఆయన రావాలి అనుకుంటాడా? రాణిస్తాడా? కర్మలను విస్తరించి కర్మేంద్రియాలను బాగా విస్తరింపచేసి వృద్ధిపరిచి కామ్యకర్మల యొక్క ఆచారంతో ఈ దేహాత్మాభిమానం, ఈ అహంకారం, ఈ శరీరం ఆచార్యుణ్ణి దగ్గరికి రాకుండా దూరంగా తరిమేయాలనే ప్రయత్నం చేసింది అనే మాటను తడేన వానర శ్రేష్టం తాడయామాస అన్న మాటతో చెప్తారు. ఇక ఆచార్యుడు ఏం చేస్తాడు? గురువు గారు ఏం చేస్తారంటే ఎడమ చేతి వేళ్ళను ముడుస్తాడు, అంటే కర్మలను ముడుస్తాడు, కర్మ సంకోచాన్ని చేస్తాడు. జాగ్రత్తగా ఆలోచిస్తే కర్మ సంకోచాన్ని చేశాడు అంటే ఎలాంటి కర్మలు ఆచరించడు, అన్ని కర్మలు పరమాత్మ కర్పిస్తాడు. కర్మలను కర్మేంద్రియాలను సంకోచింపచేసి నిత్య నైమిత్తిక కామ్య కర్మలను భగవదర్పణ బుద్ధితోటి, వాటిలో సాధన బుద్ధి కాకుండా, అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్పినట్టుగా అన్ని ధర్మములను, అన్ని కర్మలను, అన్ని విధి విధానాలను సంకోచింపజేసి పరమాత్మ ఆరాధనా పరంగా భగవదాజ్ఞయ భగవత్ కైంకర్యరూపం అంటామే, ఆ రీతిలో పరమాత్మ ఆజ్ఞగా, పరమాత్మ కైంకర్యంగా, పరమాత్మ ఆరాధనగా కర్మ సంకోచాన్ని ఆచార్యుడు చేస్తాడు. కర్మలు బాగా విస్తరించి, కర్మలు బాగా ప్రచారం చేసి, కర్మలను బాగా ఆచరించి కర్మ ఫలితాన్ని అనుభవించాలనేటువంటి కోరిక దేహాత్మాభిమానం, అహంకారం ఉన్న వారికి ఉంటే అలాంటి వారి అహంకారాన్ని తొలగించేది, అహంకారాన్ని దూరం చేసేది, కర్మేంద్రియ ప్రవృత్తిని ఆపేది, ఆ కర్మేంద్రియాలను కూడా సంకోచింపచేయించేది, అన్ని జ్ఞానంలోకి పరివసింపచేసేది ఆచార్యులు.
పొద్దున్నే లేస్తాను, స్నానం చేస్తాను, భోజనం చేస్తాను, మళ్ళీ పడుకుంటాను, విశ్రాంతి తీసుకుంటాను, మళ్ళీ లేస్తాను, మళ్ళీ పని చేస్తాను, మళ్ళీ తింటాను, మళ్ళీ పండుకుంటాను. ఆహార నిద్రాభయ అని చెప్తానే. ఇవే చేస్తే పశువులకు మనకు తేడా ఏమిటండి? పశువులు తింటాయి, మనము తింటాం. ఇంకా పశువులు రోగం వస్తే తినవు. వాటికి ఆరోగ్యం బాగా లేకుంటే గడ్డిని ముట్టమన్నా ముట్టవు. పశువుకు రోగం పోయినట్టు గుర్తేమిటంటే తనకు తానుగా ఆహారం తీసుకుంటే రోగం పోయినట్టు లెక్క. కానీ మనం రోగానికి మందు తీసుకుంటాం, ఆకలికి మందు తీసుకుంటాం. ఒక టాబ్లెట్ అన్నం తినడానికి, ఒక టాబ్లెట్ రోగం పోవటానికి. ఏం రోగం పోయినాక మందు తినరాదు? మనకు అన్నం తినే పెద్ద రోగం ఉంది, ఇదో పెద్ద రోగం. ఏంటి అన్నం తినే రోగం? అన్నం తినకుండా బతకలేవు. రోగం రాని మరోటి రాని మరోటి రాని ఏమైనా కానీ తినాలి కదా. ఇలా జ్ఞానము అజ్ఞానము వీటిని జాగ్రత్తగా మనం గమనిస్తే రోగం పోకుంటే ఆహారం పశువులు తీసుకోవు. రోగాల మందు తీసుకొని ఆహారం మందు తీసుకున్న వాడు మనిషి. ఇలాంటి మానవుణ్ణి, అహంకారాన్ని, దేహాత్మాభిమానాన్ని ఆచరవశం చేసుకోవాలంటే కర్మ సంకోచం చేస్తాడు. అన్ని కర్మలు కాయేన వాచ మనస ఇంద్రియైర్వా బుద్ధ్యా ఆత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ పరస్మై నారాయణాయ సమర్పయామి అని అన్ని కర్మలను, అన్ని ధర్మములను, అన్ని ధర్మముల యొక్క ఆచరము సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే అర్థం ధర్మ పరిత్యాగం కాదు కదా. తాను ఆచరించేటువంటి ధర్మములు ఉపాయము కాదు, సాధనములు కావు. భగవంతుణ్ణి ఇవి చేర్చలేవు. నేను గుడికి పోయాను కాబట్టి నాకు మోక్షం వస్తుంది, నేను కొబ్బరికాయ కొట్టాను కాబట్టి నాకు మోక్షం వస్తుంది, నేను ప్రదక్షిణం చేశాను కాబట్టి నాకు మోక్షం వస్తుంది, నేను అర్చన చేయించాను, నేను స్వామికి వస్త్రాలు సమర్పించాను, బంగారం సమర్పించాను, కానుకలు సమర్పించాను, లేదా నేనే గుడి కట్టించాను, నేను బడి కట్టించాను. నీవు ఎన్ని చేసినా నీకు రాదు. యమేవ యశవృణుతే తేన లభ్య. పరమాత్మ ఎవరిని వరిస్తాడో వాడికి లభిస్తాడు. అందుకోసం నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చూస్తాను, నేను కాపాడుకుంటాను, నేను సాధిస్తాను అహంకార ప్రవృత్తి పరమాత్మను లెక్కించదు, ఆచార్యుణ్ణి లెక్కించదు. కేవలం కర్మలను మాత్రమే నమ్ముకుంటుంది. నిత్యకర్మలు కాకున్నా నైమిత్య కర్మలు కాకున్నా కామ్య కర్మలని బాగా ఆచరిస్తుంది. కామ్య కర్మలతో, కామనతో, నిరంతరం కోరికలతో, భోగలాలసతో, భోగం యందు ఆశతో గురువుగారి దగ్గరకు రాకుండా చేస్తుంది శరీరం. అంటే దేహాత్మాభిమానం, అంటే అహంకారం. అలాంటి దాన్ని ఓడించాలంటే గురువుగారు మొదలు కర్మలు సంకోచింపచేస్తారు. నీవు ఆచరించే కర్మలు క్షణికములే, వాటి వల్ల వచ్చేటువంటి ఫలితములు కూడా క్షణికములేరా. ఓ 100 ఏళ్లు స్వర్గంలో ఉంటావేమో, మళ్ళీ భూలోకానికే రావాలి కదరా. మళ్ళీ కర్మలు చేయాలి, మళ్ళీ పోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ మెడబెట్టి గెంటుతారు, మళ్ళీ రావాలి. ఇలా ఎన్నిసార్లు వెళ్ళొస్తావు, విసుగు పుట్టదా నీకు? ఒక్కసారి వెళ్ళితే ప్రేమతో హత్తుకొని ఆలింగనం చేసుకొని ఒడిలో కూర్చోబెట్టుకొని, నాన్నా వచ్చావరా, ఎంత కాలానికి వచ్చావురా, ఇంతకాలం ఎక్కడున్నావురా, ఎన్ని బాధలు పడ్డావురా పిచ్చి నాన్న, ఇంత కష్టపడ్డావా నా కోసం అని అక్కున చేర్చుకొని ఒడిలో కూర్చోపెట్టుకొని పరమాత్మ ఆలింగనం చేసుకుని లాలిస్తూ పాలిస్తూ మళ్ళీ ఎన్నడూ కిందికి పంపని ఆ వైకుంఠం కావాలా? 4 రోజులు ఇచ్చి 4 చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి నీ టైం అయిపోయింది పోరా అని మెడబట్టి బయటికి అంటే స్వర్గం కావాలా? దీన్ని ఆచార్యుడు చెప్తాడు, కర్మల యొక్క ప్రభావాన్ని చెప్తాడు, కర్మల యొక్క క్షుద్రత చెప్తాడు, కర్మల యొక్క నశ్వరత్వాన్ని చెప్తాడు. కర్మలు ఆచరిస్తే కలిగే ఫలితం కూడా నశ్వరమేరా. మెడబట్టి గెంటుతారా, బయటికి తరిమేస్తారా, కొంతకాలమే ఇస్తారా, కర్మలు చేస్తేనే ఇస్తారు, చేయకుంటే ఇవ్వర్రా. కానీ పరమాత్మ నిర్హేతుక జాయమాన కటాక్షుడు, అవ్యాజ కృపాపాత్రుడు, తానే మన కోసం వస్తాడు, తానే మన కోసం అన్ని పనులు తానే చేస్తాడు, తాను ప్రయత్నిస్తాడు, తాను నడిచి వస్తాడు, తాను ఏడుస్తాడు, తాను అరుస్తాడు, తాను దగ్గరికి తీసుకుంటాడు, తాను శాస్త్రాలు అందిస్తాడు, తాను ధర్మాన్ని బోధిస్తాడు, తానే గురువుగా వస్తాడు, తానే పరమాత్మగా వస్తాడు. మన కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నాడండి. మనం కర్మలన్నీ మానేస్తే ఆయన కర్మలు చేస్తాడు, మనం కర్మలు చేస్తే ఆయన కర్మలు మానేస్తాడు. మన సంప్రదాయంలో ఒక సరసోక్తి ఉంది, మనం భక్తులమైతే పరమాత్మ ప్రపన్నుడవుతాడు, మనం ప్రపన్నులమైతే పరమాత్మ భక్తుడవుతాడు. అంటే ప్రపన్నులు అంటే అన్ని విడిచిపెట్టిన వారు, భక్తులు అంటే కర్మలు చేసేవారు.
మనం భక్తులమైతే అంటే మనం పనులు చేయటం మొదలు పెడితే పరమ ప్రపన్నుడవుతాడు. భగవంతుడు మనం రక్షించే పని మానేస్తాడు, అంటే కర్మలు వదిలిపెడతాడు. అంటే మనం ప్రపన్నులమైతే మనమే కర్మలను వదిలిపెడితే ఉపాయ బుద్ధిని ఆ పనులన్నీ ఆయనే చేస్తాడు మన కోసం. ఆయనే వస్తాడు, ఆయనే ఆచరిస్తాడు, ఆయనే మనం తీసుకొని వెళతాడు. ఇలా ప్రేమగా మన దగ్గరికి వచ్చి మనకు చెప్పి, మనకు చూపి, మనకు చేసి, మనను బోధించి, మనల్ని లాలించి, మనను పాలించి, మనను ఆదరించి మన కోసం పరితపించే పరమాత్మ దగ్గరికి వెళదామా? 4 బిస్కెట్లు 4 చాక్లెట్లు ఇచ్చి 4 రోజులు ఉంచుకొని మళ్ళీ వెళ్ళగొట్టి స్వర్గాదులకు వెళదామా? ఎందుకయ్యా ఇలాంటి కర్మలు నీకు ఆచార్యుడు చెప్తాడు. ఇదే ఎడమ చేతి వేళ్లను ముడుచుకొనుట, అది ఎడమ చేతి వేళ్లను చాచుట, అరచేతితో కొట్టుట అంటే అర్థమిది, ముష్టితో కొట్టుట అంటే అర్థమిది. ఇలా ఒక ముష్టిఘాతంతో లంక పడిపోయింది, గుడ్లు బయటకు వచ్చాయి, ముఖం రంగు మారింది, అయ్యో చస్తుందో ఏమో అని హనుమంతుడు దయ చూపాడు. బహుశా సమయం కాస్త అయిపోయినట్టుంది. తర్వాతి భాగాన్ని లంకా విజయం అంటాం. అది ఈరోజు మనం ప్రారంభించాం. రేపు లంకా విజయం చేసుకుంటాం.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.